ఎమ్మెల్యేగా అధికారంలో ఉన్నప్పుడే నియోజకవర్గంలో సరిగ్గా ఉండని ఆ వైసీపీ నేత ఓటమి తర్వాత తట్టాబుట్టా సర్దేసుకున్నారా? వేడుకలు తప్ప వరదలొస్తే తమను పట్టించుకోలేదని బాధితులు ఆగ్రహిస్తున్నారా? నమ్మి ఓట్లేసిన వేల మంది ఓటర్లనే కాకుండా కేడర్ని కూడా నట్టేటా వదిలేస్తున్న ఆ తాజా మాజీ ఎమ్మెల్యే ఎవరు? ఇంతకీ ఆయన పార్టీలోనే ఉంటారా? మరో దారి చూసుకుంటారా?
ఏపీలో ఘోర ఓటమి తర్వాత వైసీపీ కాంగ్రెస్లో విలీనమవబోతుందనే ప్రచారానికి తగ్గట్టుగానే ఉంటోందట కొందరు వైసీపీ మాజీ ఎమ్మెల్యేల తీరు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పార్టీ నేతలు మొహం చాటేస్తుండడం ఈ ప్రచారానికి ఆజ్యం పోస్తోంది. ఓటమి తర్వాత నియోజకవర్గంలో పార్టీ శ్రేణులను, ప్రజలను వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు పట్టించుకోవడం లేదు. ప్రధానంగా కాపు సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యేలు త్వరలో పార్టీకి గుడ్ బై చెబుతారని ఊహాగానాలు కూడా మొదలయ్యాయి. దానికి తగ్గట్టే మాజీ డిప్యూటీ సీఎం, ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని ఇప్పటికే పార్టీలో పదవులకు గుడ్ బై చెప్పగా, భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ రాజీనామా చేయకపోయినా పార్టీకి దూరంగా ఉన్నారు. ఇక తాడేపల్లిగూడెం మాజీ ఎమ్మెల్యే, మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణని కూడా నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక ఇదే సామాజిక వర్గానికి చెందిన nidadavolu మాజీ MLA Geddam Srinivas Naidu alias GS Naidu కూడా పార్టీలో ఉంటారా లేదా అనే అనుమానాలు చక్కర్లు కొడుతున్నాయట. ఏపీసీసీ మాజీ chief senior leader GS Rao తనయుడు nidadavolu వైసీపీ మాజీ ఎమ్మెల్యే GS Naidu రాజకీయ భవిష్యత్తుపై గుసగుసలు నడుస్తున్నాయి. ఇందుకు తగ్గట్లే ఉందట ఆయన వ్యవహార శైలి కూడా. nidadavolu నియోజకవర్గం ఏర్పడ్డాక 2009లో జరిగిన తొలి ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన GS Naidu టీడీపీ అభ్యర్థి బూరుగుపల్లి శేషరావు చేతిలో ఓటమి చెందారు. 2014 ఎన్నికల్లో రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ తెరమరుగైపోవడంతో జీఎస్ కుటుంబానికి ఏ పార్టీలోనూ సీటు దక్కలేదు. అయితే 2019 ఎన్నికల్లో మాత్రం వైసీపీ నుంచి సీటు దక్కించుకుని పోటీ చేసిన GS Naidu ఫ్యాన్ పార్టీ హవాలో శేషరావుపై గెలుపొందారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా మళ్లీ 2024 ఎన్నికల్లోనూ సీటు దక్కించుకున్న GS Naidu ఈసారి మాత్రం జనసేన అభ్యర్థి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా జనసేన అధ్యక్షుడు కందుల దుర్గేష్ చేతిలో ఓటమి పాలయ్యారు. దీనికి తోడు కందుల దుర్గేష్ కు మంత్రి పదవి కూడా దక్కడంతో నియోజకవర్గంలో జనసేన బలపడుతోంది. మాజీ ఎమ్మెల్యే శేషరావుతో కలిసి కందుల దుర్గేష్ విస్తృతంగా తిరుగుతుంటే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే పెద్దగా అందుబాటులో లేని GS Naidu ఇక దాదాపు నాన్ లోకల్గా మారారనే టాక్ వినిపిస్తోంది.
రాజకీయాల్లో గెలుపోటములు సహజం. ఓడినా గెలిచినా మీతోనే అనే నేతల మాటలు చేతల్లో కనిపించడం లేదంటూ nidadavolu నియోజకవర్గ ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. ఓటమి తర్వాత ఏదైనా వేడుకలకు, ప్రైవేటు కార్యక్రమాలకు తప్ప మిగతా రోజుల్లో మాజీ ఎమ్మెల్యే జీఎస్ నాయుడు అడ్రస్ లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారట. దీనికి కారణం ఎన్నికలు ముగిసి 10 వారాలైతే వైసీపీ మాజీ ఎమ్మెల్యే జీఎస్ నాయుడు నియోజకవర్గంలో పాల్గొన్న కార్యక్రమాలను వేళ్ల మీద లెక్క పెట్టొచ్చట. అది కూడా ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మాత్రం కాదట. వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో ఓసారి పాల్గొంటే మున్సిపల్ చైర్మన్ బర్త్డే వేడుకల్లో మరోసారి కనిపించిన జీఎస్ ఆ తర్వాత తన జన్మదిన వేడుకలను ఘనంగా చేసుకున్నారట. ఇక చిన్నా చితకా ప్రైవేటు ఫంక్షన్లో ఎప్పుడైనా తళుక్కున మెరుస్తున్న జీఎస్ నాయుడు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పార్టీ కార్యాలయాల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే nidadavolu నియోజకవర్గంలో పెద్దగా అందుబాటులో లేని srinivas naidu ఓటమి తర్వాత అండగా ఉంటారని అనుకోవడం అత్యాసేనని ఇటీవల వరద ముంపునకు గురైన బాధిత ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారట. వేడుకలకు మాత్రమే వస్తూ మిగిలిన రోజుల్లో హైదరాబాద్లోనే వ్యాపారాలు చేసుకుని మాజీ ఎమ్మెల్యేతో వైసీపీ క్యాడర్ కూడా డీలా పడిపోతోంది. ఎన్నికల్లో గెలవకపోయినా ఆయన్ను నమ్మి, ఆయన పార్టీని నమ్మి ఓటు వేసిన 69,000 మందికి జవాబుదారీగా ఉండక్కర్లేదా? అధికారం లేకుంటే ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన బాధ్యత లేదా అంటూ nidadavolu ప్రజలు నిట్టూరుస్తున్నారు. వరదలు వర్షాలకు నిండా మునిగిన ప్రజల్ని కూడా పరామర్శించలేకపోయారని వైసీపీ అధినేత జగన్ కూడా గోదావరి జిల్లాలో వరదలతో ఇంత నష్టం జరిగినా కనీసం పరామర్శకైనా రాలేదని యథారాజా తదాబంటూ అంటూ వైసీపీ నేతల వైఖరిపై రాజకీయంగానూ సెటర్లు పడుతున్నాయట. మాజీ ఎమ్మెల్యే జీఎస్ నాయుడుపై ప్రజల్లో చర్చ నడుస్తుంటే ఇక ఎప్పుడూ ఖాళీగా దర్శనమిస్తున్న nidadavolu వైసీపీ కార్యాలయం అటు పార్టీ క్యాడర్కి కూడా ఆందోళన కలిగిస్తోంది. ఓటమితో పార్టీ జెండా ఎత్తేయాలా, స్థానిక సంస్థల ఎన్నికలు, ఇతర ఎన్నో బాధ్యతలు నిర్వర్తించాల్సిన బాధ్యత మాజీ ఎమ్మెల్యేకి లేదా అంటూ కొందరు అసంతృప్తి నాయకులు, కార్యకర్తలు రుసరుసలాడుతున్నారు. బాధ్యత గల నాయకుడంటే ఓడిపోయినా అందుబాటులో ఉండి అండగా నిలవాలని బహిరంగంగానే చర్చించుకుంటోంది వైసీపీ క్యాడర్. పార్టీ క్యాడర్లో మనోధైర్యం నింపాల్సిన మాజీ ఎమ్మెల్యే జీఎస్ నాయుడు ముభావంగా ఉండడం చూస్తే మళ్లీ ఆయన తన పుట్టిల్లు కాంగ్రెస్కి వెళ్లిపోతారా అనే అనుమానాలొస్తున్నాయట కొందరికి. మరోవైపు వైసీపీలోని కాపు వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యేలంతా పార్టీ వీడబోతున్నారంటూ జరుగుతున్న ప్రచారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒకరి తర్వాత ఒకరు పార్టీకి దూరం అవుతుండడం జీఎస్ నాయుడు రాజకీయ భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా మార్చేస్తోంది.
రాజకీయ నేతలంటే సంబరాలు, వేడుకల్లో మాత్రమే పాల్గొంటారా? అధికారాన్ని అనుభవించడమే తప్ప ప్రతిపక్షంగా బాధ్యతాయుత పాత్రని పోషించలేరా? వరదల్లో మునిగిన ప్రజలను కనీసం పరామర్శించని nidadavolu వైసీపీ మాజీ ఎమ్మెల్యే జిఎస్ నాయుడు వైసీపీలో కొనసాగుతారో లేక గుంపులో గోవిందా అంటారో పెరుమాళ్లకే ఎరుక.